Hello hi YouTubers, ఈరోజు మన ఛానల్లో రుచికరమైన పిస్తా మిల్క్ తయారు చేయడం జరిగింది. ఈ పిస్తా పాలతోటి మనం ఈ ముందుకు వచ్చాము ఈరోజు ఈ వీడియోతోటి. ఈ పిస్తా మిల్క్ మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, అది డిస్క్రిప్షన్లో ఇస్తాను లింకు, చూడండి. పిస్తా పాలు మంచి మిశ్రమం అని అనవచ్చు. ఆకుపచ్చ రంగులో రుచికి తగ్గట్టుగా ఈ పిస్తా పాలు ఉంటాయి, అందుకే ఆకర్షణీయంగా కనిపిస్తాయి. ఈ పిస్తా మిశ్రమం డబ్బా ఇది మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతుంది, అజంతా కంపెనీ వాళ్ళు. ఈ పిస్తా మిశ్రమాన్ని ఒక స్పూను గాజు గ్లాసులో వేసుకోవాలి. ఈ పిస్తా మిశ్రమంలో ఆల్రెడీ షుగర్ యాడ్ చేసి ఉంటుంది కాబట్టి మనం షుగర్ వేయనక్కర్లేదు, ఇది ఆల్రెడీ ఉంటుంది కాబట్టి స్వీట్ సరిపోతుంది. ముందుగా పాలను కాచి గోరువెచ్చగా ఉంచుకోవాలి. ఒక చెంచా పౌడర్ని వేసుకున్న ఆ పాలల్లో బాగా పిస్తా మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ఈ మిశ్రమం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని కలుపుతున్నప్పుడే చక్కటి వాసన స్మెల్ వస్తుందండి. పిస్తా మిశ్రమం రెడీ అయిందండి. ఇప్పుడు రెడీ అయినాక కమ్మటి సువాసనలతో నురగలు కక్కుతూ పిస్తా మిల్క్ రెడీ అయింది. గ్లాసులో పోసి ఆకర్షణీయమైన రంగుతో నోరూరుస్తుంది ఈ పిస్తా టీ. పిస్తా మిల్క్ అని కూడా అనవచ్చు, పిస్తా బాదం టీ అని కూడా అంటారు. ఈ పాలు ఆరోగ్యానికి ఎంతో మంచి చేస్తాయండి. ఈ పాలల్లో పిస్తా మిశ్రమం ఉంటుంది కాబట్టి బలాన్ని ఇస్తుంది ఈ పాలు. ఇవి పిల్లలు పెద్దలు అందరూ త్రాగవచ్చు. ఈ పాలు ఆకుపచ్చ రంగులు ఆకర్షణీయంగా యూత్ని ఆకట్టుకునేలాగా కనిపిస్తాయి. ఈ చక్కటి మిల్క్ అని చెప్పొచ్చు అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.